Praise the lord అందరికీ. బాగున్నారా మీరందరూ? సంతోషంగా అంటున్నారా? మంచిది. బైబిల్లో లవ్లీ చాలా విషయాలు చెప్తుంది కదా, నేర్చుకున్నారా మీరందరూ అన్నీ? ఏసైని మహిమపరుస్తూ బ్రతుకుతున్నారని అనుకుంటుందంట లవ్లీ. సో ఈరోజు కూడా బైబిల్లో నుంచి ఒక చిన్న సంఘటన చెప్తుంది మీకు లవ్లీ, జాగ్రత్తగా వినండి. ఓకే? ఒక ఆవిడ ఏడుస్తుందంట. ఎక్కడికి వచ్చి ఏడుస్తుంది? ఏసై దగ్గరకు వచ్చి బోర్లా పడి మందిరంలో బలిపీఠం పట్టుకొని ఏడుస్తుందంట. బాగా ఏడుస్తుందంట. ఎందుకు ఏడుస్తున్నా, ఎందుకు ఏడుస్తుంది అనుకుంటున్నారు? ఆమె ఎందుకు ఏడుస్తుందో చూద్దామని అక్కడికి ఒక పాస్టర్ గారు వచ్చారంట. ఆ పాస్టర్ గారు ఆమెను అడిగారంట, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నాకు పిల్లలు లేరయ్యా అని ఏడుస్తుందంట. పొట్ట చూపిస్తుంది కదా లవ్లీ, పిల్లలు పుట్టలేదయ్యా నాకు అని ఏడుస్తుందంట. నాకు ఏసై పిల్లలు ఇవ్వాలని మీరు కూడా ప్రేయర్ చేయండి అని చెప్పిందంట. మీకు అర్థమై ఉండాలి కదా ఆ పాస్టర్ గారు ఎవరు, అలా ఏడ్చిన ఆవిడ ఎవరు తెలుసు కదా. ఎవరు ఆవిడ? హన్నా. ఆమె హన్నా, ఆ పాస్టర్ గారేమో ఏలీ దైవజనుడు. అలా ఆమె ఏడుస్తూ ఉంటే ఆ పాస్టర్ గారు చెప్పారంట, ఏసై నీకు పిల్లల్ని ఇస్తారు, నీ ప్రార్థన ఏసై ఆలకించాడు, ఖచ్చితంగా నీకు ఏసై జవాబునిస్తారు అని చెప్పారంట. అట్లా చెప్పినట్లే ఆ అన్నకి పిల్లలు పుట్టారు నిజంగానే. ఏసై దగ్గర ప్రార్థన చేసింది కదా, ఏసై ఆమె ప్రార్థన ఆలకించి ఒక మంచి కుమారుని ఇచ్చాడు. కుమారుడి పేరు తెలుసు మీకు? తెలుసు కదా, సమూయేలు. మనసులో నెమ్మది వచ్చిందంట, ఆనందం వచ్చిందంట, ఏసైని స్తుతించిందంట హన్న. ఆ బొడ్డని కూడా, సమూయేలుని కూడా ఏసైకి ఇచ్చేసిందంట. ఏసై పని చేయటానికి, ఏసై మందిరంలో పెరగటానికి, ఏసైని ఘనపరుస్తూ బ్రతకటానికి చిన్నప్పుడే సమూయేలుని ఏసైకి ఇచ్చేసింది. సమూయేలు అంటే చీపురు పట్టుకొని వచ్చేవాడంట.
తుడిచేవాడంట మందిరం. ఏసై పని చేశాడంట సమూయేలు చిన్నప్పటి నుంచి. పెద్ద అయిన తర్వాత గొప్ప దైవజనుడు అయ్యాడు సమూయేలు. సో మీరు కూడా మీకు ఎవరికైనా పిల్లలు లేకపోతే అన్నలాగా ఏసై పాదాలు పట్టుకోండి. లవ్లీ చెప్తుంది, లవ్లీకి ఏసై ఆలోచన ఇచ్చారు. మీకు ఎవరికైనా లేకపోతే మీరు ఏసైని అడగండి, బాధపడమాకండి. అన్నాకి ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా మీకు కూడా ఏం చేస్తాడంటే కార్యాన్ని జరిగిస్తాడు, అద్భుతాన్ని జరిగిస్తాడు. మీ అందరికీ వందనాలు.